Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూలై ఒకటవ తేదీ నుండి మనకు ఇప్పుడు ఏర్పడేటటువంటి కొత్త ప్రభుత్వం ద్వారా మనకు నాలుగు శుభవార్తలు అయితే పెన్షన్దారులకు సంబంధించి అయితే రావడం అయితే జరిగింది. అయితే మనకు జూలై ఒకటో తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి నాలుగు శుభవార్తలు అయితే ప్రభుత్వం అయితే ప్రకటన అయితే జారీ చేశారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మీ యొక్క పెన్షన్లు గత ప్రభుత్వంలో ఉన్నట్టు పెన్షన్లు ఇప్పుడు మీ పెన్షన్లు ఉన్నాయా లేదా, సో ఏదైనా రీజన్ ద్వారా వాళ్ళు ఇనెలిజిబుల్ లిస్ట్లో పెట్టారా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇచ్చాను. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డులో ఏంటంటే ఐడి నెంబర్ అయితే ఉంటుంది. సో ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రభుత్వం అయితే ఆల్మోస్ట్ అయితే చేంజ్ అయిపోయిందండి. సో గతంలో ఉన్నటువంటి గతంలో మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే ఉండేది, ఇప్పుడు మనకు టీడీపీ ప్రభుత్వం అయితే వచ్చింది. కాబట్టి సో ఇప్పుడు ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తలు అయితే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఈ శుభవార్తలు అయితే చాలా ఆనంద ఆనందాన్ని అయితే ఇస్తాయండి. అయితే మనకు జూలై నెలలో ఎవరైతే అంటే జూలై నెలలో ఒకటవ తేదీ నుండి పెన్షన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో వీళ్ళందరికీ సంబంధించి అదిరిపోయే శుభవార్తలు ఇవి. అయితే మనకు ఏంటంటే పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వంలో మనం ఏంటంటే పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలంటే అరవై సంవత్సరాలు దాటకపోతే, అంటే అట్లీస్ట్ అరవై సంవత్సరాల వయసు మీకు రాకపోతే మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి అనర్హులండి. అయితే మీరు అరవై సంవత్సరాలు ఉంటేనే సో మీరు అప్లై చేసుకోవాలి. అలాగే మనకు పెన్షన్కు సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి రూల్స్కు మీరు లోబడి ఉంటే మీరు పెన్షన్కి సంబంధించి అనర్హులు. అయితే మనకు ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ టీడీపీ పార్టీ అయితే పెన్షన్దారులకు సంబంధించి ముందు అరవై సంవత్సరాలకు మీరు అప్లై చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఏంటంటే మీకు యాభై సంవత్సరాలకే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ సో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మీరు యాభై సంవత్సరాలకే పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో మీరు అరవై సంవత్సరాలకు సంబంధించి పెన్షన్ అనేది అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే పెన్షన్దారులకు సంబంధించి ఇప్పుడు మీకు ఏదైతే మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారో సో ఆ మూడు వేలను నాలుగు వేల రూపాయలుగా అయితే మేము పెన్షన్ అంటే వెయ్యి రూపాయలు పెన్షన్ అయితే పెంచి మీకైతే జూలై ఒకటో తేదీన అయితే ఇవ్వబోతున్నాము అని చెప్పేసి కూడా మన యొక్క సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ప్రకటన అయితే జారీ చేశారు. అయితే అధికారంలోకి రాకముందే మనకేంటంటే పెన్షన్లకు సంబంధించి మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీరికి, అలాగే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వితంతులు, వీరికి మాత్రం వృద్ధాప్య పెన్షన్కి మూడు వేల రూపాయల పెన్షన్ ఇప్పుడు అయితే ఇస్తున్నారు. సో మీకు నాలుగు వేల రూపాయలకి అయితే ఇస్తాము. అలాగే వికలాంగులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది మేమైతే చేసిస్తామని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే కిడ్నీ బాధితులు ఎవరైతే కిడ్నీ వ్యా వ్యాధిగ్రస్తులు, తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ పదివేల రూపాయలు అయితే ఇస్తున్నారు కాబట్టి గత ప్రభుత్వంలో ఇప్పుడు వారికి ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేసి టోటల్గా వారికి ఏంటంటే ఆల్మోస్ట్ పదకొండు వేల రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ఇక పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్కరు ఏంటంటే సో కరెంటు బిల్లు అనేది వాడితే మాకు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వాడితే మా యొక్క పెన్షన్ అనేది రిమూవ్ చేస్తారేమో, మా యొక్క పెన్షన్ అనేది తీసివేస్తారా అని చెప్పేసి చాలామంది ఏంటంటే కరెంటు బిల్లు వాడలేని పరిస్థితిలో సో మనకి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎండాకాలంలో కూడా వారు ఏసీలు ఉన్నా కానీ ఏసీలు వేసుకోకపోవడము, అలాగే వారు ఫ్యాన్లు ఉన్నా కానీ ఫ్యాన్లు అనేది వేసుకోకపోవడము, సో భయంతో అంటే మేము ఎక్కువ వాడితే ఏమన్నా ఆ రీజన్ ద్వారా మా యొక్క పెన్షన్ అనేది తొలగిస్తారేమో అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉండేదండి. ఇక మనకు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కరెంటు బిల్లుకి పెన్షన్కి సంబంధించి లింక్ అనేది ఉండదండి. సో ఈ కొత్త ప్రభుత్వం మనకు కొన్ని కొత్త రూల్స్ అనేది తీసుకువస్తారు. సో ఆ రూల్స్కి సంబంధించి అంటే ప్రతి ఒక్క స్కీమ్కి మనకేంటంటే కొన్ని విధి విధానాలు అనేది విడుదల చేస్తారండి. అంటే ఈ రూల్స్ అనేది ఈ రూల్స్కి మీరు లోబడి ఉంటేనే, అంటే ఇన్కమ్ పరంగా కానీ నెలవారీ ఇన్కమ్ ఎంత వస్తుంది, సో అలాగే మీకు ఎంత అమౌంట్ అనేది ఉండాలి సంవత్సరానికి ఇన్కము, సో మొత్తం ఈ రూల్స్కి సంబంధించి మీరు లోబడి ఉంటేనే మీకు ఏంటంటే పెన్షన్కి సంబంధించి కానీ ఇతర పథకాలకు సంబంధించి కానీ అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రూల్స్కి లోబడి లేకపోతే కనుక మీరు తప్పనిసరిగా ఏ పథకానికి సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి అనర్హులు. సో మనకు పెన్షన్లకు సంబంధించి మాత్రం మనకు జూలై ఒకటో తేదీ నుండి మాత్రం వీరందరికీ నాలుగు వేల రూపాయలు, అంటే ఎవరైతే వృద్ధులు ఉన్నారో అలాంటి వాళ్లకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది ఇస్తారు. అలాగే మనకు వికలాంగులు ఉన్నారో వీరికి ఆరు వేలు పెన్షన్ అనేది వస్తుంది. అలాగే మనకు ఎవరైతే తలసేమియా, కిడ్నీ బాధితులు సో వీళ్ళు వీళ్ళు ఉన్నారో వీళ్ళకు మాత్రం పదకొండు వేల రూపాయలు. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే లాస్ట్ గవర్నమెంట్లో మనకు మూడు వేలు ఇచ్చే దగ్గర వెయ్యి రూపాయలు యాడ్ చేసి నాలుగు వేలు ఇచ్చారు. సో ఐదు వేలు ఇచ్చే దగ్గర వెయ్యి రూపాయలు యాడ్ చేసి ఆరు వేలు ఇచ్చారు. పదివేలు ఇచ్చే దగ్గర వెయ్యి రూపాయలు యాడ్ చేస్తారు, పదకొండు వేలు ఇస్తారు. సో ఎవరికి ఏంటంటే డిసప్పాయింట్ అనేది చేసే అవకాశం అయితే లేదు. అలాగే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు చాలామంది టెన్షన్ పడుతున్న విషయం ఏంటంటే మాకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు పెన్షన్లు అనేవి ప్రతి నెల ఒకటో తేదీన ఇళ్ల దగ్గరికి వచ్చి సో వాలంటీర్ల ద్వారా పంపిణీ చేసేవారు. అయితే చాలామంది ముసలి ముసలివారు కానివ్వచ్చు, రోగులు కానివ్వచ్చు, వీళ్ళు ఏంటంటే నడవలేని పరిస్థితి. సో మంచాలపైనే వాళ్ళు ఉండేవాళ్ళు, అంటే లేచి నిలబడే నిలబడడానికి కూడా శక్తి అనేది బాడీలో లేదు. సో ఇలా ఏంటంటే పలు రకాల వ్యాధులతో కూడా ఉన్నారు. కొంతమంది ఏంటంటే ముసలివారు కూర్చోలేని స్థితిలో వీల్ చైర్లో అయితే ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ పెన్షన్లకు సంబంధించి వాలంటీర్లే వచ్చి పంపిణీ అయితే చేసేవారు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పెన్షన్ల పరిస్థితి ఏంది, మేము ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే డౌట్ అయితే ఉంది. అయితే మనకు ముందు అంటే మనకు ఎన్నికల ముందే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో వాలంటీర్లను మేము తొలగించము, వాలంటీర్ వ్యవస్థ అనేది అలానే పెడతాము. బట్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి వాలంటీర్ని పెడతారా లేదా అనేది అది మాత్రం డౌట్. బట్ ఏంటంటే తెల మనకు టీడీపీ గవర్నమెంట్ అధికారం చేపట్టిన తర్వాత మళ్ళీ మనకు కొత్త వారికి ఛాన్స్ అయితే ఇస్తారు. కొత్త వాలంటీర్ని ఎన్నుకోవడము, మీ యొక్క ఇంటి దగ్గర ఎన్ని ఇళ్ళు ఉంటాయి అంటే ఫిఫ్టీ హౌసెస్కి అంటే క్లస్టర్కి ఒక వాలంటీర్ పెట్టడము, సో ఈ విధంగా జరుగుతుంది. అయితే మీకు మాత్రం వాలంటీర్లతోనే మేము సేవలు అందిస్తాము, వాలంటీర్ని అయితే తొలగించే ప్రసక్తే లేదని చెప్పేసి మనకు కొన్ని సభల్లో కూడా అయితే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే దీన్ని బట్టి చూస్తే కనుక వాలంటీర్ల ద్వారానే మీ యొక్క పెన్షన్ల పంపిణీని చేపడతారు. ఒకవేళ జూన్ నెలకు సంబంధించి కానీ మే నెలకు సంబంధించి కానీ ఎవరైనా పెన్షన్ అనేది కొన్ని కారణాల వల్ల తీసుకోలేదనుకోండి, అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్లు కూడా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేసి మీకైతే మీ ఇంటికే చేరిస్తాం చేర్పిస్తాము. సో మూడు వేల మూడు మూడు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేవి మీ ఇళ్ళకే మేము పంపించడం అయితే జరుగుతుందని చెప్పేసి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు పలు సందర్భాల్లో అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి లాస్ట్ గవర్నమెంట్లో ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ పెన్షన్స్ అనేవి క్యాన్సిల్ అయినట్టేనండి. ఏదైతే మనకు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, సో ఈ గవర్నమెంట్లో మనకి ఏంటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మనకైతే విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత మనము ఆ కొత్త పెన్షన్లకు సంబంధించి వారు ఏదైతే డాక్యుమెంట్స్ చెప్తారో సో ఆ డాక్యుమెంట్స్కి అనుగుణంగా మనమైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే సచివాలయాలు పెడతారా లేదనేది మాత్రం సస్పెన్స్. మేబీ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం తర్వాత ఏవి పెట్టాలి ఏవి పెట్టకూడదు అనేది డిస్కషన్ అనేది చేసుకొని సచివాలయాలు పెడతారా లేదా ఏంటి, సో వీటినే కొనసాగిస్తారా ఏంటనేది మనం వేచి చూడాల్సి అయితే ఉంది. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.